నిలయంగా మానవత్వ విలువను చాటేందుకు, మంచిని పెంచేందుకు అనేక పద్ధతులు కృషి చేస్తున్న వారే ఇక్కడ అందరూ కనపడుతున్నారు. ప్రధానంగా గద్దరన్న గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. గద్దరన్న స్తూప నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించినాడు. ఆయన ఇక్కడ చాలా కాలం ఉన్నాడు, మర్చిపోయినాడు. ఇవన్నీ మన అందరికి తెలుసు. ఏదైనా ఇక్కడ ప్రజలందరూ కూడా యాభై మంది ప్రజలు సహకరించినారు స్తూప ఏర్పాటుకి. హుస్నాబాద్ స్తూపం అంటే ఆసియా ఖండంలోనే ఒక పెద్ద స్తూపం. దాన్ని చూసి రావాలనేటువంటి ఆకాంక్షలు చాలా మందిలో పెళ్ళుపికే పరిస్థితి విన్నాం. సరే, అనివార్యంగా లక్ష్మారెడ్డి గారు చెప్పినారు ఆ స్తూపం ఎలా కూల్చబడింది, ఎందుకు, అవన్నీ విషయాలు మనకు అవసరం లేదు ఇప్పుడు. కాకపోతే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో గద్దరన్న గారికి హుస్నాబాద్ ప్రాంతానికి ఏం సంబంధం అంటే దేశమంతా సంబంధమే, తెలుగు ప్రజలే కాదు భారతదేశం అంతా సంబంధమే, ప్రపంచం అంతా సంబంధం. ఆయనకు ఒక మంచి ఉత్తమ కళాకారుడుగా యుద్ధ నౌక అని పేరు తెచ్చు, ప్రజా యుద్ధ నౌక అని పేరు తెచ్చుకున్నారు. అందులో శ్రీరామ్ సాగర్ వరద కాలువ ఇవాళ చూస్తే మిడ్మానేరు ముంపు గురైతే ఆ ప్రజలందరికీ మరి నేను ఆయన కలిసిపోయి ఓదార్చి వాళ్ళకి అన్ని విధాలుగా సహకరించమని కోరా. మిడ్మానేరు లేకపోతే మన వరద కాలువ లేదు. అలాంటి దానిలో వాళ్ళందరికీ ఓదార్చాడు. గౌరెల్లికి వచ్చాడు, ఈ ప్రాంతం వచ్చాడు. అనేక మరి ప్రజల మధ్య ప్రజాసేవకుడిగా, ఒక ఉద్యమకారుడిగా, ఒక రచయితగా, ఒక కథానాయకుడిగా, కవిగా అన్ని రకాల కూడా ఆయన తోడ్పాటును అందించాడు. అనేక చోట్ల బహిరంగ సభల్లో పాల్గొన్నాడు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ గద్దరన్న ఉన్నాడు, ఎక్కడ ప్రజల కష్టాలు ఉంటే అక్కడ ఉన్నాడు. అందులో ప్రధానంగా గౌరెల్లి, గండిపల్లి, ఈ తోటపల్లి, ఇవన్నీ తోటపల్లి అంటే రద్దు అయిపోయి ఈ రిజర్వాయర్ అన్నింటిలో కూడా ఆయన అన్ని ప్రాంతాలు తిరిగినాడు, అన్ని ప్రాంతాలు తిరిగినాడు. అయితే మనకు కలిసి వచ్చింది ఏంటంటే, సరే నేను సిపిఐ పక్ష నాయకుగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ తీసుకొచ్చి ఇక్కడ వైఎస్ రాజశేఖర్ గారు తీసుకొచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసిన మనందరి మరి మనసులో ఉన్నటువంటి వరప్రసాదం లాంటి వరద కాలువకు ఆ రోజు ఎంతో కృషి జరిగిన, మళ్ళీ అలా మంత్రివర్గులు వచ్చిన తర్వాత పొన్నం ప్రభాకర్ గారు సంతోషం ఏంటంటే మంత్రిగా ఉండి అసెంబ్లీలో గళవిప్పిస్తా ఉన్నాడు. అంటే ఉద్యమకారుని నేను అని చెప్పుకుంటా ఉన్నాడు. ఉద్యమకారులాగానే వివరిస్తున్నాడు, చెప్పుకోవట్లేదు కానీ వివరిస్తున్నాడు ఉద్యమకారులాగా. అక్కడ లేస్తున్నాడు, ఇక్కడ పోతున్నాడు, అక్కడ పోతున్నాడు, ఇక్కడ అంతటా తానే తెలుస్తా కనపడతా ఉన్నాడు. సంతోషం. అయితే ఇక్కడ నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల మంజూరులో పొన్నం ప్రభాకర్ గారి పాత్ర ప్రధానంగా ఉన్నది. వారికి, సీఎం గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఇప్పటికే ధన్యవాదాలు చెప్పాం. ఇంకా కూడా మిగిలి ఉన్నటువంటి పనులు కూడా గండిపల్లి కానీ ఇంకా మన ఈ ఇందుర్తి కెనాల్ ఛానల్స్ కానీ అవన్నీ ఉన్నాయి. ఈ ఆ త్రాగునీరు వస్తే ఈ ప్రాంతం సస్యశ్యామలం. సాగునీరు, త్రాగునీరు, సాగునీరుకు ఇబ్బంది లేకపోతే తాగునీరుకు ఉండదు. ఇవన్నీ కూడా మన వసతులు. ఇంకా భూముల సమస్యలు, ఇతర సమస్యలు చాలా ఉన్నాయి, అవి పట్టించుకుంటా ఉన్నాడు. అయితే కొత్తగా గెలిచిన తర్వాత మూడు నెలలు నాలుగు మాసాలు పార్లమెంట్ ఎన్నికలు పోయినాయి, టైం లేదు. అందుకని ఏదైనా ఈ ప్రాంత ఈ ప్రాంతం అంతా నిత్యం కరువు కాటకాలు నిలమైనటువంటిది, శాశ్వత కరువు ప్రాంతంగా ఉండేది. దీనికి అప్పుడు మరి లక్ష్మారెడ్డి గారి గుర్తు లేక నాకు జేఏసీ అందరు సిపిఐ పార్టీ ప్రధానంగా వరదకాలు పోరాటం చేసిన అన్ని పక్షాల వాళ్ళు కూడా ఆ పోరాటంలో ప్రధాన పాత్ర సూత్రధారుగా పాల్గొన్నారు. అందువల్లనే ఇది అందరి సొత్తు, మన అందరి యొక్క కష్టానికి ఫలితం మరి పొన్నం ప్రభాకర్ గారు రావడం, మంత్రిగా ఏర్పడడం. ఆయన చెప్పినట్టుగా మొట్టమొదట మంత్రి అనేటోళ్ళు ఎవరు అధికార పార్టీ ఉన్న వాళ్ళు గెలిచినా మంత్రి కాలే, ఎవరు కాలే. కానీ పొన్నం ప్రభాకర్ గారు మాత్రం మంత్రి కావడం అనేది ఆయన కలిసి వచ్చిన కాలం. అందుకనే ఇలా గద్దరన్న ఈ సంస్కృత సభలో ఇవన్నీ సంస్కృత సభలో మాట్లాడుకుంటాం. మనం ఏదైనా ఇక్కడ ఉండేటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజల ఆకాంక్షల్ని, నిరుద్యోగుల సమస్య పరిష్కారాలకి తర్వాత ఇప్పటికే కొంత ప్రయత్నాలు, ఉద్యోగ వర్జన ఉద్యోగ కల్పనకు ప్రయత్నాలు సాగుతా ఉన్నాయి. ఇంకా కూడా మరి కలిసి ఆయనతో కలిసి ఇంటరాక్ట్ అయ్యేటువంటి అవకాశం మరి ఆయన ఫుల్గా తిరుగుతా ఉన్నాడు, నేను ఒకరు తిరుగుతా ఉన్నాను. కలుసుకొని ఓసారి ఆయన ఇప్పుడే అన్నా నేను, నువ్వు మంత్రుల మన అధికారులతో అందరూ రివ్యూ పెడుతున్నావు, మాతో కూడా ఒకసారి రివ్యూ పెట్టవా, తప్పనిసరిగా మేము అన్ని విధాలు కూడా అండగా ఉంటాం. ఈ ప్రాంత సమగ్ర అభివృద్ధే మా లక్ష్యం, మా గమ్యం, మనందరి అభివృద్ధే మనందరి బతుకు తెరువే మనందరికీ కావాల్సిన ఆకాంక్ష అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని గద్దరన్న గారి ఆశయాలను నెరవేర్చేందుకు మళ్ళీ మరి అందరికీ మరి వాళ్ళ ఏదైతుందో బతుకు తెరువు కొరకు అన్నిటి కొరకు రకరకాల సమస్యలు ఉన్నాయి కాబట్టి అవన్నిటి కొరకు పోరాడదాం. ఉద్దరవుతా గౌత మరి గద్దరన్న ఆశయాలు నెరవేర్చేందుకు కంకణబద్దులు అవుదాం. ఈ స్తూపానికి మాత్రం అన్ని రకాల కూడా తప్పనిసరిగా మరి ఇది ఒక మంచి స్తూపం, మంచి స్థలము. ఎక్కడైనా ఎవ్వరైనా హుస్నాబాద్ స్తూపం, హుస్నాబాద్ స్తూపం అని ఎక్కడ పోయినా కూడా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అవన్నీ అన్ని జిల్లాలు తిరుగుతా ఉన్నాయి కాబట్టి ఆంధ్ర, రాయలసీమ అన్ని ప్రాంతాలు నేను లీడర్ ఆఫ్ the అసెంబ్లీలో తిరిగాను కాబట్టి ఒక పెద్ద ప్రత్యేకమైన గుర్తింపు మన హుస్నాబాద్కు ఉన్నది. దాన్ని కాపాడేందుకు ఎట్లా వీలైతే ఎట్లా ఎలాంటి ప్రయత్నాలు చేయాలో, ఎట్లా చేస్తే బాగుంటుందో ఆ రకంగా ఆలోచి ఆచితూచి అడుగులేద్దాం. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆచి నిర్ణయం తీసుకొని ముందుకు పోదాం. గద్దరన్న ఆశయాలు నెరవేర్చేందుకు కంకణబద్ధులు అవుదాం. అదే ఆయనకి ఇచ్చే నిజమైన నివాళులని చెప్పి తెలియపరుస్తూ సియాసత్ ఎడిటర్ మరి ఆయన జవరుద్దీన్ గారు కూడా వారు కూడా మరి నిజంగా ఒక మంచి కొరకు పాటుపడినటువంటి వారికి అర్పిస్తూ ప్రొఫెసర్ జయశంకర్ గారు సాధించిన అంటే తెలంగాణ ఉద్యమ ప్రధాన పాత్ర పోషించింది కాబట్టి వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి ఆశయాలు ముందు కృషి చేద్దామని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన జేఏసీ నాయకులకు, వేదికపై నాయకులకు అందరికీ కూడా మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.